మంత్రివర్యులు అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు ఒక పక్క సంపదను సృష్టించడం కోసం ప్రపంచ దేశాలు తిరుగుతున్నారు. గత ప్రభుత్వం తిరిగింది, ఈ ప్రభుత్వం తిరిగింది, రాబోయే ప్రభుత్వం కూడా తిరుగుతుంది. కానీ తిరగడం ఒక ఇంత అయితే ఇక్కడ ఉన్నటువంటి సంపద ఎందుకు వసూలు చేయలేకపోతున్నారు? లక్షల రూపాయలు సంపాదించేటువంటి ఆక్వా రైతు వెయ్యి రూపాయలు ఫీజు కట్టలేడా? వెయ్యి రూపాయలు ఫీజు కట్టలేని రైతుల మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళకి విద్యుత్తులో నుంచి వాళ్ళకి సబ్సిడీ ఇస్తున్నారు? వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం ఒకసారి పునరాలోచించాలి. ఎందుకంటే ఒక పక్క విజిలెన్స్ విభాగం ఉంది, కరెంట్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో విద్యుత్ శాఖలో స్పష్టంగా ఇంకొక విజిలెన్స్ విభాగం ఉంది. మీరు కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అనుమతులు లేకుండా సాగు చేస్తూ నాకు సబ్సిడీ తీసుకుంటూ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఏదైతే చెల్లించాలని రుసుము ఇక్కడ క్లెయిమ్ చేస్తున్నారు, దాన్ని మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క వీడియో ద్వారా మేము కోరుకునేది ఒకటే, గౌరవ ఎనిమల్ హస్బెండరీ మినిస్టర్ గారిని, అదేవిధంగా గౌరవ A P state aquaculture development authority chairman గారిని, బోర్డు సభ్యుల్ని, అదేవిధంగా కమిషనర్ ఆఫ్ ఫిషరీస్ వారిని కోరుకునేది ఒకటే, అయ్యా మీరు.